ప్రభు రక్షకుడు, సర్వాధికారి, సర్వోన్నతుడును, సజీవుడును, దేవాతి దేవునికి మొదటగా నేను తల వంచి నమస్కరించి స్తుతిస్తూ ఉన్నాను. మరొక సమయంలో ప్రశస్తమైన మాటలు వినటానికి ప్రభు మనకు సహాయం చేశాడు గనుకనే మనం ధన్యులం. దేవుని స్తుతించడం అనేది గొప్ప భాగ్యంతో కూడిన విషయం. దేవుని మాటలు వినటం అనేది గొప్ప ఆశీర్వాదంతో కూడింది. ఎందుకు వినాలంటే విశ్వాసము కలుగటానికి దేవుని యొక్క మాటలు వినాలి. దేవుని వాక్యం ఈ విధముగా రాయబడి ఉంది. దేవుడు మానవునికి ఇచ్చిన శుభవచనం ఏమిటి అని తలంచినట్టయితే చదువుకుందాం. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు వారిని ఆశీర్వదించి ఉంచెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవనం ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు యొక్క వాక్యం అనేకుళ్ళు దీవించునుగాక. దేవాతి దేవుడు మొద మొదటిగా మాట్లాడిన మాటలను ఎవరితో మాట్లాడుతుంది, ఎవరికి తెలియచేస్తున్నాడు అని ఆలోచన చేసినట్టయితే చాలా మంది అనుకుంటారు ఆనాటి ఆదాము అవలన గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అని తలస్తూ ఉంటారు. నిజమే, కానీ దేవుడి యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఆలోచన, ఆయన ప్రణాళిక, సంకల్పం నెరవేర్చాలనేది దేవుని యొక్క ఉద్దేశం అయ్యున్నదని మాట అండి. అందుకే మొదటి ఆదాము అవలను దేవుని నియమించి వారిని ఏమి చెప్పింది, విడిచిపెట్టలేదు. కానీ వారిని చెబుతూ ఉన్న మాట ఏమిటంటే అక్కడ రాయబడిన మాట, దేవుడు వారిని ఆశీర్వదించెను. మొట్టమొదటి మాట ఏమిటంటే దేవుడు ఆశీర్వాదము. ఆశీర్వాదం అనేది అనేక రీతులుగా మనం చూస్తాం. ఆశీర్వాదం అనేది చూసినట్టయితే ఆస్తి ఉంటే, ధనం ఉంటే, లేక బంగారం ఎండులుంటే ఆశీర్వాదము అని తలస్తారన్నమాట అండి. కారణం ఏమిటండి, ఆశీర్వాదం అనేది శాశ్వతమైన ఆశీర్వాదము కొరకు దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం తాత్కాలికమైనది, అది శాశ్వతముగా ఉండదు. దేవుని ఆశీర్వాదం అయితే ఎలా ఉంటుందంటే శాశ్వతముగా నిలిచి ఉంటుందనే విషయాన్ని మనము గమనించాలి. వారిని అని రాయబడింది అన్నమాట. వారిని అంటే అందరినీ, ఆనాటి ఆదాము అమలైక ఈనాటి మనలను కూడా దేవుడు అదే మాట చెప్తూ ఉన్నాడు అన్నమాట అండి. ఏమిటి ఆశీర్వదించను అనేది. రెండవదిగా ఆయన చెప్తున్న మాట ఏమిటండి, ఎట్లనగా మీరు ఫలించి అంటూ ఉన్నాడు అన్నమాట.
రెండవది మనం ఫలించుట అనే విషయాన్ని ఆలోచన చేసినట్లయితే ఫలించట అనేది గొప్ప ధన్యతతో కూడింది. యేసు ప్రభు వారు కూడా అదే తెలియచేస్తారన్నమాట అండి. ఏమిటండి? ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా అది ఫలించును అన్నారన్నమాట అండి. ఆ విధంగా ఫలించడం, విస్తరించటం అనేది చాలా ప్రాముఖ్యత అన్నమాట అండి. ఫలించడం అనేది చూస్తున్నట్టయితే మనము భూమిలో ఒకే ఇత్తనాన్ని నాటుతామండి. ఒకే ఇత్తనం నాటినప్పుడు అది అది ఎదిగి చెట్టు అయ్యి అనేక ఇత్తనములకు అది తయారవుతుంది. కనుక ఈ యొక్క సమయంలో ఒకసారి మనం ఆలోచన చేసుకుందాం. ఫలించడం అనేది దేవుడు మనకు తెలిసిన శుభవచనాన్ని మనకు జ్ఞాపకం చేసుకున్నాం. ఒకేసారి నా ఆనాటి ఈనాడు మనం ఎలాంటి ఫలించేటువంటి ఆశీర్వదించబడేండి, అభివృద్ధి చెందండి, విస్తరించాలి, లోబడి ఏలుబడి అని ఇటు ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక.